మనిషి తన జీవితంలో ఏదైనా కోల్పోయినా సరే, ఒకళ్ళ గురించి బాధపడుతున్నానని సరే, తనను తాను పూర్తిగా మార్చుకుంటారు. అలా ఇప్పుడు సైడ్ నాకు ఫోటో వేస్తాను, అంకిత గారు కమ్ బ్యాక్ అని పెట్టి, ఒకళ్ళ గురించి బాధపడితే మన లైఫ్ అక్కడితో ఆగిపోతుంది. సో ముందుకు వెళ్ళాలంటే మనం దాన్ని మర్చిపోయి మనల్ని మనం మార్చుకొని, సో ఎంజాయ్ the ride అని పెట్టిరనమాట. దానికి అర్థం ఏంటంటే, ఇన్ని రోజులు నేను బాధపడ్డాను, ఇక ఉన్న నా చిన్న జీవితాన్ని ఇలా నేను ఎంజాయ్ చేస్తూ నాకు నచ్చినట్టు నేను ఉందాం అనుకుంటున్నాను. అంటే మనం ఆ అంకిత గారిని ఎలా చూసినాం, మంచి పద్ధతిగా చీరలు డ్రెస్సులు ఇలా చూసిన వాళ్ళం. ఒక్కసారి ఇలా చూడడం వలన కొంచెం జీర్ణించలేము. బట్ ఇక్కడ ఏంటంటే తన లైఫ్ తన, మనం ఒకళ్ళ లైఫ్ని కానీ ఒకళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కానీ మనం జడ్జ్ చేయాల్సిన అవసరం మనకి లేదు. ఏమంటే ఎవరి లైఫ్ వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు కాబట్టి మార్చుకుంటారు. ఇలా ఇప్పుడు తన లైఫ్లో ఎన్నో జరిగినాయి, ఎన్నో స్ట్రగుల్స్ అనుభవించి ఇప్పుడు ఇలా ఉన్నారు. ఇప్పుడు తనకు నచ్చి ఉన్నారు అంటే ఇప్పుడు చాలామంది ఏమంటారు, చాలామంది పాజిటివ్గానే కామెంట్ చేసిర్రు. మరి కొంతమంది అంటారు ఇప్పుడు ఈ డ్రెస్సులు అవసరమా, ఇప్పుడు పెళ్ళి అవసరమా అనేవాళ్ళు చాలామంది కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. వాళ్ళకి ఇచ్చిన సలహాలు అక్కడ మెన్షన్ చేసే ఉన్నారు. సో అది మనకి ఇక్కడ తప్పు అని కాదులే, కానీ మనం ఎలా చూసామో అంతకుముందు మనిషిని ఇప్పుడు ఇలా లేరు అనేది కొద్దిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళదంటూ మనం వదిలేయలేము కదా. మన వల్ల ఇప్పుడు జనాలు ఎట్టున్నారంటే ఏదైనా సో చిన్నది దొరికితే దాన్ని పెద్దగా చేసి భూతద్దంలో చూసేంత వరకు మనం వదలలేము. సో అలాంటిది ఇప్పుడు ఇలా డ్రెస్తో, ఈ డ్రెస్, ఈ రీల్స్తో ఇలా చేసినప్పుడు సో జనాలు చూసే వాళ్ళు కూడా ఒక మంచి అభిప్రాయం అన్నది పోతుంది కదా. ఇప్పుడు దీని మీద అంకిత గారు రియాక్ట్ అవుతారో లేదో అని తర్వాత సంగతిలే, కానీ నాకే నచ్చలేదు. సో నేను తనని ఒకలాగా చూసినాం, ఇప్పుడు ఇలా ఈ డ్రెస్లో చూసినప్పుడు ఏంటంటే మనకి నచ్చదు కదా. ఇప్పుడు మనకి నచ్చిన వాళ్ళు ఎలా ఉండాలనేది మనకి నచ్చినట్టు వాళ్ళు మార్చుకోలేరు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. సో అది కాదులే, కానీ ఇప్పుడు ఇన్ని రోజులు నేను రాజు గురించి బాధపడ్డాను అనేది అక్కడ ఆల్రెడీ మెన్షన్ చేసే ఉన్నారు. అంటే తను మోసం చేశాడనేది తెలుస్తుంది ఇప్పుడు అందరికీ, అదే అనమాట. సో ఎవరి డ్రెస్సింగ్ సెన్స్ వాళ్ళది. కాకపోతే నేను ఆఫ్టర్ అండ్ బిఫోర్ ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, ఒకటి చేయండి. ఇది నా వరకు నా అభిప్రాయం ప్రకారంగా. సో ఎవరిష్టం వాళ్ళది అన్నట్టు నేను మాట్లాడగలుగుతాను, అంతే అనమాట. సో నెక్స్ట్ వీడియో కలుద్దాం. సో మీకు నచ్చితే వీడియో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.